నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి.
హలో హలో, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాగళం కార్యక్రమం నిమిత్తం నవ్యాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, అమరావతి పోలవరం నిర్మాత, తెలుగుదేశం పార్టీ అధినేత నవ్యశ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. మన రామచంద్రం ప్ర మన రామచంద్రపురం ప్రజలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. రెండు వేల పంత మన రామచంద్రపురం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన నారా chandrababu naidu గారికి నా నమస్కారాలు. మరి నేను ఈ రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీ సాధిస్తానని మాటిస్తా ఉన్నాను. దానికి కారణం మన chandrababu naidu గారే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది chandrababu naidu గారు అభివృద్ధి చేసిన ఈ మన రామచంద్రపురం మళ్ళీ ఇంకెప్పుడు అభివృద్ధి నోచుకోలేదు. రెండు వందల పంతొమ్మిది రెండు వందల ఇరవై నాలుగు గాను ఇక్కడ ఒక మంత్రి, ఒక రాజ్యసభ సభ్యుడు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఉన్నప్పటికీ ఏ అభివృద్ధి నోచుకోలేదు. ఏదైతే మనం నిలబడి ఉన్నామో ఈ రోడ్డు అంతా కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో వేసుకున్న రోడ్డే. అభివృద్ధి అంటూ జరిగిందంటే కేవలం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కార్యక్రమం పంతొమ్మిది సంవత్సరంలోనే జరిగింది. మరి ఇక్కడ ఈ సభ విజయవంతం అవడానికి ఇంతమంది జనాలు విశేషంగా రావడానికి వచ్చిన జనాలందరికీ పేరు పేరున నా అభినందనలు. Thank you. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
బి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు విచ్చేసిన మన జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ ఈ రోజున మనం ఈ రామచంద్రపురంలో
టెన్ మినిట్స్కి ఒకసారి last ten minutes, last ten ten వరకే టైం.
రైస్ మిల్లు కాబట్టి డైరెక్ట్గా కొనుక్కోలేక చెప్పండి.
ప్రజాగళం బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని ఇక్కడికి విచ్చేసిన మీ అందరినీ చూస్తే ఒకటే అర్థమవుతుంది, రేపు మన ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ అధిక బహిరంగ మెజారిటీతో గెలవబోతున్నాడని.
రైతులకి ధాన్యం డైరెక్ట్గా కొనుక్కోలేక చెప్పండి. ఆర్బీ తీసుకొచ్చి రైస్ మిల్ ధాన్యం డైరెక్ట్గా మన ఇదివరకు చేసేవాళ్ళం కదా సార్, డైరెక్ట్గా కొనుక్కోలేక చెప్పండి సార్. రైతు కాబట్టి బాగా కలిసిపోతారు సార్. జెండా చెప్ప జెండా చెప్పమన్నా.
మన నారా chandrababu naidu గారు రేపు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వబోతున్నారని ఆ నమ్మకం మీరందరూ ఈ రోజున నాకు తెలియజేశారు. ఇంకా మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, కానీ సమయం తక్కువ ఉంది, ఇక్కడికే చాలా ఆలస్యమైంది. అందువలన ఒక్క మాటతో ముగింపు చేస్తాను. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తు గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఖచ్చితంగా రేపు మీ అందరికి ఒకే మాట ఇస్తున్నా, మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మా నాన్నగారు ఆశయాల్ని పూర్తి చేయడానికే ఆయన కొడుకుగా మీ ముందుకు వచ్చానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజున మా నారా chandrababu naidu గారికి ఒకటే తెలియచేయాలనుకున్నా, సర్ నా పుట్టినరోజు సమయంన నాకు అభ్యర్థిగా మీరు అనౌన్స్ చేసినందుకు మీకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను సర్. మీరిచ్చిన ఈ గిఫ్ట్ రేపన్నాడు మీకు ఈ అసెంబ్లీలో ఉన్న ఏడు నియోజకవర్గాలు గెలిపి మీ రుణం తీర్చుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా chandrababu naidu గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ వాళ్ళ జెండాలు దింపాలి. మీటింగ్ అయ్యే వరకు మీరు దయచేసి మీ జెండా జెండాలు దింపమని కోరుతున్నాం. అన్నా please
Railway line Kotapalli, railway line Kotapalli.
sir. Kotipalli to Narsapuram railway line.
అందరికీ కొంచెం వెనక్కి రండి.